అధికారి దీన్ని మేనేజ్మెంట్ చేస్తారు దీన్ని బాగోగలు ఆయన చూసుకుంటారని చెప్పి జీవో తెచ్చారు ఆ జివో తెచ్చేదానికి వచ్చింది జీవో బానే ఉంది కానీ మేము ఎలక్షన్ ఆఫీసర్ని ఫిక్స్ చేసిన తర్వాత అతనికి ఎవరు ఫోర్స్ చేసినారా ఎవరు అతన్ని భయపెట్టినారా నాకు తెలియదు కానీ అతను ఒక లెటర్ పంపించాడు ఫోటో తేదీ డేట్లో రాసి నా ఆరోగ్య పరిస్థితులు సరిగా లేని దానివల్ల నేను ఎలక్షన్ ఆఫీసర్గా విరమించుకుంటా ఉన్నాను అని చెప్పి నాకు రాస్తూ ఆ కాపీని గారికి గారిక్కడ పంపించడం జరిగింది సరే నాకు అర్థమైంది వీళ్ళు ఎలక్షన్ పెట్టరు ఇది స్పెషల్ ఆఫీసర్ చేతికి పోతే అన్యాకృతం అయిపోతుంది అనేది ఒక బాధతో దీన్ని ఇంత డెవలప్ చేసినాము ఒక పాలక వర్గం చేతిలో ఉంటే ఇది అభివృద్ధి చెందుతుందే కానీ ప్రభుత్వ అధికారం చేతిలోకి పోతే ఇది మూతపడిపోతుందనే భయముతో ఆ జీవోని నేను హైకోర్టులో ఎత్తుకొని పోయి ఛాలెంజ్ చేశాను హైకోర్టులో జడ్జి గారు విన్న తర్వాత గవర్నమెంట్ మమ్మల్ని సస్పెండ్ చేసిన ఫోర్ వన్ ఫైవ్ జియోని సస్పెండ్ చేస్తూ ఆ తర్వాత ఎలక్షన్ ఎక్కడ నిలిచిపోయిందో అక్కడి నుంచి ప్రొసీడ్ కావాలని చెప్పేసి కూడా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది ఆ ఉత్తర్వులు కూడా మనకు నిన్నటి రోజులు అందటం జరిగింది ఈ ఉత్తర్వుల ప్రకారం ఆ జిఓ ఎప్పుడు సస్పెండ్ అయిందో ఆయన ఇక్కడి నుంచి పెరిగినట్లయిపోయింది సో మళ్ళీ నెక్స్ట్ ఎవరు రావాలి దీనికి ముందు ఎవరున్నారో వాళ్ళు దీన్ని ఇన్ఛార్జిగా తీసుకోవాలి దానికోసం నిన్నటి రోజు మీటింగ్ కండక్ట్ చేసి ఈ జడ్జిమెంట్ ఆర్డర్ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత నిన్నటి రోజు సాయంకాలం మళ్ళా పాలక వర్గాన్ని అంతా వినిపించి మేము ఛార్జీ తీసుకోవడం జరిగిందని కూడా నేను తెలియజేస్తాను ఈ మధ్యలో టెన్ డేస్ ఉంది అంటే కొత్త జీవోకి ఆ జివో సస్పెన్షన్ అయిన దానికి పది రోజులు ఉంది ఈ పది రోజుల కాలంలో ఎంతదా సూపర్ బజార్లో సరుకు తగ్గిపోయిందంటే నాకు అర్థం కాదు బియ్యం లేదు నూనె లేదు సరుకులు లేవు ఆయన వస్తాడు చూస్తాడు పోతాడు నా మీద ఒక అభియోగం పెట్టినారు డే బుక్ కంప్లీట్గా కాలేదు అని ఈరోజు ఆయన ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన డే బుక్లో శవరాలు పెట్టింది కూడా లేదు అధికారులు అంటే అట్లుంటారు ఎందుకున్న ప్రతినిధులు అయితే ఈ విధంగా ఉంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఈ కేసు ఫైల్ చేస్తాను కదా మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాల ఏ అధికారినైనా కానీ ప్రభుత్వం ఒక సొసైటీ చేసిందంటే ఆ అధికారి ఆయన పేరెంట్ డిపార్ట్మెంట్లో ఏమి జీతం తీసుకుంటా ఉన్నాడో ఆ జీతం అంతా కూడా అక్కడ ఈ సొసైటీ గ ఏ సొసైటీ అయిపో ఆయన వచ్చిపోయేదాన్ని టీఏ డిఏ ఆయన ఎంత డ్రా చేస్తాడు జీతం ఆ జీతం మొత్తం మన సొసైటీ గేలా ఇది ఉండే రూల్ పద్ధతులు చెప్తున్నా సో పాలక వర్గం ఉండేటప్పుడు ఏమీ లేకుండా పని చేస్తూ ఒట్టి సిట్టింగ్ తీసుకొని ఐదు వందల రూపాయలు సిట్టింగ్ తీసుకొని జనాలు ఇక్కడ పనిచేస్తూ ఉంటే ఆయన ఆడ లక్షలు చిత్రం తీస్తా ఉంటే ఆ లక్షలు మన సొసైటీ అర్చిపెట్టుకోవాలి దీనికి సింపుల్గా నీకు మీకు ఒక చిన్న ఒక ఇది చెప్తాను అర్థమయ్యేదండి జనాలు నేను కోర్టులో కేసేసాను కోర్టులో వేసిన తర్వాత అది గవర్నమెంట్ కి అందరినీ పార్టీ చేసిన దాన్ని కలెక్టర్ గారిని చేసిన డిసిఓ గారిని చేసిన ఎవరైతే ఈ సొసైటీకి ఈరోజు ఇన్చార్జ్గా వేసిన ఆయన ఆయనకి జీపీ గారు ఫోన్ చేసినట్టుంది ఎవరో కేసు వేసినారు సొసైటీ మీద రావాలంటే ఈ ఆఫీసరు ఈ నుంచి ఎత్తుకొని పోయినాడు విజయవాడ కారు ఎత్తుకొని పోయి దానికి పన్నెండు వేల రూపాయలు బిల్లు పెట్టినాడు కారు పోయి అక్కడ భోజనం ఖర్చులకు బిల్లు పెట్టినాడు ఎవరి సొత్తు ఇట్లా అన్ని అకృతం కావాలా నేను అడుగుతాను ఒక స్పెషల్ ఆఫీసర్గా ఉంటే ఆయన బస్సులో పోని సూపర్ లగ్జరీ బస్సులో పోని దాకంటే ట్రైన్లో పోని ఎవరు కాదని చెప్పరు ఒక కారు ఎత్తుకొని పోయి దాని డబ్బులు ఈ సొసైటీ మీద ెత్తినేసారు పన్నెండు వేల రూపాయలు బిల్లు బిల్పెట్టిండదు మేము ఇన్నేళ్లుగా ఉన్నాం ఇన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేసాం ఇన్ని కొత్త కొత్త వ్యాపారాలు తెచ్చుకున్నాం మీరు రాండి మా లెక్కలు చూడండి మేము ఏ రోజన్నా మా కారు పెట్రోల్ పోసుకున్నామా మా కారు డీజల్ పోసుకున్నామా మా కారు ఖర్చులు రాసుకో మీరే చూడండి నేను అందుకే నేను చెప్తా ఉన్నా మీడియా ద్వారా కానీ ప్రస్తుతారని నేను ఒకటే నేను అప్పీల్ చేస్తున్నా మీరు ఎలక్షన్స్ పెట్టండి ఎలక్షన్స్ పోండి ఎలక్షన్ మనం ఎప్పుడు పోతామో ఈ సొసైటీలో ఉండేటువంటి గౌరవ సభ్యులంతా కూడా ఎందుకుంటారు ఆ ఎందుకున్న కమిటీ ఇక్కడ కూర్చొని వ్యాపారం చేస్తుంది అని ఎవరన్నా అయిపోయింది ఒకవేళ వాళ్ళు ఈ సొసైటీని అవతల చేసినా కూడా మెంబర్లు వాళ్ళు అడిగేదానికి వాళ్ళకి అధికారం ఉంటారు ఒక స్పెషల్ ఆఫీసర్ వేసేసి ఆయన అడిగేవాడు లేడు చేసేవాడు లేడు ఆయన సాయంకాలం అయితే తిరుపతికి వెళ్ళిపోతాడు తెల్లా వస్తాడు కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ ఉంటే వెళ్ళిపోతాడు ఇది డే టు డే టైం టు టైం సరుకులు తెచ్చుకోవాలా అమ్ముకోవాలా ఏ వస్తువులు అయిపోయిందో దానికి ఆర్డర్ ఎలా ఏ వస్తువులు ఏం రేటు కొనాలో చెప్పాలా అటువంటి వ్యాపార సంస్థకు ఒక అధికారిని పెట్టేది నాకు నచ్చలేదని నేను తెలియజేస్తున్నా నేను మీ గుండా తెలియజేసేది పోతాం ఎలక్షన్స్ పోతాం పద్నాలుగు వేల మెంబర్లు ఉన్నారు దీనిలో పదకొండు వేల చిలుపు మూడు వందల రూపాయలు కట్టినట్టు మెంబర్లు ఉన్నారు వాళ్ళు ఎందుకోమని చెప్పండి ఎవరు ఎన్నుకున్నా సరే నన్నేం కాదు నేను చెప్పేది ఆ రోజు ఎవరెవరు వ్యక్తులు నామినేషన్ వేస్తారు ఎవరెవరు విద్యుత్ రా చేస్తారు ఎవరెవరు ఫీల్డ్లో ఉంటారు అది ఆ రోజు తెలుస్తుంది ఆ ఫీల్డ్లో ఉండే క్యాండిడేట్స్ని ఈ పదకొండు వేల చిలుకు ఎన్నుకొని దానిలో ఒకరు అధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ అవుతారు మెంబర్లుగా అవుతారు వాళ్ళు పరిపాలించేదానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది వాళ్ళు జవాబుదారీతనం ఉంటారు అనేది నా ఉద్దేశము కాబట్టి నేను అందరికీ నా అఫీల్ ఇదే ఈ సొసైటీని మన ఊళ్ళోనే కాదు మన జిల్లాలోనే కాదు మన రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలో కూడా బెస్ట్ సొసైటీ అని చెప్పి పేరు తెచ్చుకున్నటువంటి ఒక బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ని ఇదే విధంగా నడిపించాలని ఇదే విధంగా నడిపిస్తారని కూడా నేను కోరుకుంటా ఉన్నా దానికోసం ఎవరంటే వాళ్ళ చేతులతో పెట్టిపోయేదానికి నాక్కడ ఇష్టం లేదు ఆరోజు ఏ ఉద్దేశంతో రామయ్య కానీ రామకృష్ణారెడ్డి కానీ ఎంఎం రత్నం గారు కానీ మా తండ్రి గారు అయితేనేమి కొంతమంది వయసులంతా కూడా సొంత డబ్బులు వేసుకొని ఈ సొసైటీని స్థాపించి ఇటువంటి రూరల్లో ఉండేటువంటి గ్రామంలో ఆ రోజు పంచాయతీనే రోజున మున్సిపాలిటీ ఇటువంటి పంచాయతీలో ఎంతోమంది పేదలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు వాళ్ళకు గుడ్డలు కానీ బియ్యం కానీ నాణ్యమైన వస్తువులు చౌక ధరతో గీయాలని ఉద్దేశంతో స్థాపించినటువంటి సొసైటీ చిదంబరం శెట్టిగా అక్కడ ఆ రోజు దీని ఒక దీనిలో డైరెక్టర్లు చాలా మంది పనిచేశారు సినిమా వెంకటరెడ్డి భార్య నాగరాజ్తో నెంబర్గా ఉన్నారు మా బావగారు నాగరాజ్ గుప్తా అక్కడ ఉన్నారు అదే కాకుండా సేపు నర్సింహులు గారు వ్యాపారస్తులే దీనిలో ఉండి ఈ సొసైటీని నడిపించుకుంటూ లాస్కో ఇది ఒక పద్ధతిలో లేకుండా దీనికి ఎవరు కూడా సహకరించకపోతే ఇది ఎక్కడ మూసేస్తారో అన్నప్పుడు రామకృష్ణారెడ్డి గారు రామయ్య గౌడ్ గారు నా దగ్గర వచ్చి అయ్యా ఇది నెలపల్లా అంటే ఎవరైనా మంచి వాళ్ళ చేతిలో ఉండాలా అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ ఆ రోజు నన్ను ఈ సొసైటీకి అధ్యక్షుడిగా నిలబెడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వాళ్ళకు వాళ్లకు నాలుగు డైరెక్టర్లు వస్తే మాకు ఆరు డైరెక్టర్లు వచ్చారు ఆ నుంచి సొసైటీ స్టార్ట్ చేసి పెరిగి రోజు ఇరవై రెండు కోట్లు టర్న్ ఓవర్కి జరిగిన పరిస్థితి తెలియజేస్తున్నాను కాబట్టి నేను మీడియా ద్వారా సభ్యులకు కానీ శ్రేయోవకాషులకు కానీ అదేవిధంగా ఇక్కడ కొనుగోలు చేసే ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తా ఉన్నా ఎలక్షన్స్కి పోతాను జరిపించండి మంచి వ్యక్తుల్ని ఎన్నుకోండి ఇంకా దీన్ని అభివృద్ధి కార్యక్రమంలో తీసుకెళ్తామని చెప్పి ఇంకా వాళ్ళకి కావాలంటే ఏదైనా సజెషన్స్ కావాలన్నా కొనుగోలు ఎక్కడ చేయాలన్నా ఏం చేయాలని కూడా వాళ్ళకి సహకరించేదానికి నేను సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తాను నాకు ఈ అవకాశం వచ్చిన మీకు మీ మీడియా ద్వారా ప్రజలకందరికీ తెలియజేస్తే ఇది మీ దగ్గర ఉంది కాబట్టి మీరు అందరికీ తెలియజేస్తారని అందరికీ చేస్తారని ఈ సొసైటీని అభివృద్ధి మార్గంలో